ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతయు దేవుడు మన ప్రయత్నాల్లోనూ, ప్రయాణాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం చేయ ప్రతి ఒక్క కార్యం, తలపెట్టుచున్న కార్యం అన్నిటిలోనూ సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుముందు మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనకి జవాబిస్తాడండి. మనకున్న ప్రతి సమస్యను దేవుని పాదాల దగ్గర పెట్టి ప్రార్థన చేసుకుందామండి. అలాగే రాత్రి ఎవరైతే కుటుంబ ఆరాధన జరుపుకున్నారో, కుటుంబ ఆరాధన అనేది కుటుంబానికి చాలా ఆశీర్వాదకరమండి. రాత్రి కుటుంబ ఆరాధన ఎవరెవరైతే జరుపుకున్నారో వారి కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇంకా ఈ యొక్క ప్రార్థనలు ఆత్మీయంగా బలపడటానికి ఉపయోగపడుతున్నాయి కానీ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారము, ఏ యోగ్యత లేని వారము నాయన, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. వేకువనే నీ సన్నిధిలో నీ పాదాలు పట్టుకొనుట మాకు నేర్పించండి. మొదట నీతిగా మాట్లాడిన తండ్రి, తర్వాత మా పనులు చేసుకోగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. వ్యర్థమైన వాటికి సమయాన్ని గడపకుండానట్లు నీ నామాన్ని స్తుతించటం మాకు నేర్పించండి నా తండ్రి. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభిస్తుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి నా తండ్రి. నీకు వందనాలు. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి నీకు కృతజ్ఞతాస్తుతులు చెప్పుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ఈ రోజు బిడ్డలు ఏ విధంగా నీ సన్నిధిలో నా తండ్రి ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి తలంపులు ఏమై ఉన్నాయో, వారి ఉద్దేశములు ఏమై ఉన్నాయో, వారి ఆలోచనలు ఏమై ఉన్నాయో మాకు తెలియదు, కానీ ప్రభా అన్నీ సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడ, జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా షమ్మానికి వందనాలు. యథార్థవంతుడవు నీవే ఉన్నావు నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దయాళుడవు నా తండ్రి నాయన, బలశౌర్యము కలిగిన దేవుడవు ప్రభ, మా కాపరివై ఉన్న దేవుడవు, రక్షణ శృంగమై ఉన్న దేవుడవు నాయన, రోషము కల దేవా నీకే స్తోత్రములు నాయన. మా కొరకు రక్తమిచ్చి నా తండ్రి ప్రాణం పెట్టిన దేవానికి స్తోత్రములు నాయన. లోకానికి వెలుగుగా ఉన్న దేవానికి స్తోత్రములు నా తండ్రి. సర్వకృపానిధి యగు దేవుడవు నీవై ఉన్నావు, శాంతి స్వరూపుడవు ప్రభా, సజీవుడవైన దేవుడు, పునరుద్ధానుడై తిరిగి లేచిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మృతుల్లో నుంచి మమ్మల్ని లేపడానికి వచ్చిన దేవానికి వందనాలు, స్తోత్రములు నా తండ్రి. సహాయము దయచేయండి నాయన.
శ్రేష్టమైన వాడవు నా తండ్రి. వాడిగల ఖడ్గము అంటే నా తండ్రి స్తోత్రములు నాయన. నా తండ్రి రక్షణ కవచము వంటి వాడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. సహాయకరమైన కేడమానికి స్తోత్రములు. సమస్త శరీరులకు దేవుడవై ఉన్న దేవుడవు నీకే స్తోత్రములు నాయన. స్తుతికి కీర్తనకు నాయన పూజనీయుడు అయిన దేవుడు ప్రభా నీకే స్తోత్రములు చెల్లిస్తున్న నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన మేము పొందుకొనులాగున సహాయం దయచేయండి. ఈరోజు నాయన నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థనలన్నీ అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నాయన మా ప్రియ బిడ్డలు ఈరోజు నా తండ్రి వెళ్ళుచుండగా ప్రయాణాల్లో తోడుగా ఉండండి, రాకపోకల భద్రతను అనుగ్రహించండి ప్రభా. వారు ఏ విషయము గురించి వెళ్ళుచున్నారో మార్గాల్లో తోడుగా ఉండండి నాయన. జాబుకు వెళ్ళుచున్న బిడ్డలను మార్గాల్లో తోడుగా ఉండండి. జాబులు బాస్ దగ్గర నుంచి ఎలాంటి ఒత్తిడులు ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచేయండి. ప్రతి విధమైన అవసరం యేసునామం చేత తీర్చి ప్రతి అవసరము తీర్చమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు ఎవరైనా బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచు రాయడానికి వెళ్ళాలని ఆశపడుచున్నారు, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో నాయన. మంచిగా రాయటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు నా తండ్రి. అదే రీతిగా ప్రభా అనేక మంది మా చిన్నారి బిడ్డలు ప్రభా ఎగ్జామ్స్ రాస్తున్నారయ్యా. మా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. రాయచుండగా జ్ఞానమునివ్వండి. వారు చదివిన క్వశ్చన్స్ అవన్నీ తెలిసినవి రావటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. నీ శక్తి మహిమ చేత మేము నింపబడే బిడ్డలుగా మమ్మల్ని నా తండ్రి నింపమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, అనేక మంది బిడ్డలు నాయన నా తండ్రి ఎగ్జామ్స్ రాసి ఉన్నారయ్యా. రిజల్ట్ కోసం ఎదురు చూస్తుండగా నా తండ్రి మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోవారు నాయన. ఎలాంటి రిజల్ట్ పొందుకోవాలని ఆశపడుచున్నారో ఆ రిజల్ట్ వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్న నూతన భవిష్యత్తుకు నాయన వారు మరొక మార్గాన్ని నా తండ్రి ఎంచుకోవాలని ఆశపడుచుండగా ఎలాంటి మార్గాన్ని ఎంచుకుంటే వారి యొక్క జీవితం సులువైన మార్గంలో ఉంటుందో అలాగా నా తండ్రి వారు ఎంపిక చేసుకుని చదువుకోగల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవసరతలు తీర్చగలిగిన దేవుడు ప్రభు బిడ్డల కొరకు రే మొదటి జామున లేచి మొర్రపెట్టమన్న కుటుంబాల కొరకు, బిడ్డల భవిష్యత్తుల కొరకు, నశించిపోచిన ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థనా విజ్ఞాపనలు జరుగుతూ ఉండగా మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. యవనస్తులు ఇంకా ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న వారు ఉన్నారు. రాయడానికి నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు. ఎండ దినాలు ఏ బిడ్డలు ఏ బలహీనతలకు గురి కాకుండానట్లు నాయన, ఏ యొక్క ఇబ్బందులు వారి జీవితంలో కలగకుండానట్లు సహాయం దయచేయండి. యవనస్తుల చుట్టూ నీ కావలి కంచి వేయండి. ఈ లోకంలో యవనస్తులు బహుభయంకరంగా పాడైపోచున్నారయ్యా, మత్తు పానీలకు బానిసలైపోచున్నారు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. యవనస్తుల చుట్టూ నా తండ్రిని కావలి కంచి ఉండి ప్రభు. వ్యర్థమైన నా తండ్రి జీవితంలో ఉంటూ నాయన సమయాన్ని వృధా చేసుకుంటున్నారు సెల్ ఫోన్లు చూస్తూ ప్రభా. నా తండ్రి బిడ్డలను కనికరించమని కోరుచున్నాము నా తండ్రి. తర్వాత మా తండ్రి జీవితం అంతా పాడైపోయిన తర్వాత నాయన రోధించినను వ్యర్థమే కదా ప్రభా. బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తుండగా నాయన శోధకుడు నుంచి విడుదల దయచేసి ఆ బిడ్డలకు నాయన క్షేమకరమైన జీవితం అనుగ్రహించండి. నూతన భవిష్యత్తు వారి పక్షాన కార్యం జరిగించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకే స్తుతులు ప్రభా. నాయన అదే రీతిగా గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచు ప్రిపేర్ అవ్వచ్చున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. నా తండ్రి కుటుంబాన్ని విడిచి దూర ప్రాంతాల్లోకి వెళ్ళి నాయన నా తండ్రి ఆ కోర్సులు నేర్చుకుంటూ గవర్నమెంట్ జాబ్కు సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము చేయండి. వారి కష్టమును ఎరిగిన దేవుడు ప్రభా, వారి గవర్నమెంట్ జాబును పొందుకునగల కృపను దయచేయండి. చాలామంది బిడ్డలు సాఫ్ట్వేర్ సైడ్ కోర్సులు నేర్చుకుంటూ జాబ్ కోసం చూస్తున్న ప్రియ బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. ఆ సాఫ్ట్వేర్ కోర్సులో నేర్చుకున్న విధానాన్ని బట్టి ఆ బిడ్డలకు మంచి జాబ్ వచ్చుటకు నాయన సహాయం దయచేసి తల్లిదండ్రులు పితరుల దోషముల చేత ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క దురాత్మలు, విగ్రహాల సంబంధమైన దురాత్మలు, ప్రతి దోషములను కొట్టివేసి వారి జీవితంలో మేలుకరంగా నా తండ్రి మార్చమని కోరుచున్నాము. ఆశీర్వాదకరంగా మార్చమని కోరుచున్నాం. సమస్తమును ఎరిగిన దేవుడు, సమస్త కార్యములు నా తండ్రి చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఈరోజు ఏ బిడ్డలైతే బలహీనతలతో అనారోగ్యాలతో నా తండ్రి బాధపడుచు ఉన్నారు, ఆ బలహీనతల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న బలహీనతలతో బాధపడుచున్న ప్రతి బిడ్డను ముట్టండి అయ్యా. స్వస్థతను అనుగ్రహించండి, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి నాయన. నీ శక్తి రానివ్వమని కోరుచున్నాం. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి నాయన. నా తండ్రి నాయన డెలివరీ సమయంలో ఎలాంటి ఇబ్బంది కలగకున్నట్లు సహాయం దయచేయండి. ప్రెగ్నెన్సీలో వచ్చిన సమస్యలు ప్రభా డెలివరీ అనంతరం అవన్నీ తగ్గిపోవడానికి సహాయం దయచేయండి. చాలామంది బిడ్డలు నాయన ప్రెగ్నెన్సీ సమయంలో షుగర్లని ప్రభా, థైరాయిడ్లే ప్రభా నా తండ్రి, అదే రీతిగా ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి కొంతమందికి ప్రభా. నాయన బ్లడ్ తక్కువగా ఉంటుంది నా తండ్రి నాయన సహాయం దయచేయండి ప్రభా. నాయన కీళ్ళవాతము నా తండ్రి రాకూడనట్లు ఏ బలహీనత ఉన్నా నా తండ్రి డెలివరీ తర్వాత అవన్నీ కూడా తగ్గిపోయి వారి పూర్తి ఆరోగ్యంతో బిడ్డలను పోషి నా తండ్రి నాయన నా తండ్రి బిడ్డలను సక్రమంగా పెంచుకునే జ్ఞానమును వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. డెలివరీ కోసం సిద్ధపై వెళ్ళిన బిడ్డలను కనికరించండి ప్రభా. వారు నా తండ్రి డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానం నుంచి మంచిగా డెలివరీ చేయటకు సహాయం దయచేసి ఆపరేషన్ చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి చుట్టూ నీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచండి. నెలలు తక్కువగా రోజులు తక్కువగా పుట్టి బాక్స్లో ఉన్న బిడ్డలందరినీ తల్లి ఒడిలో క్షేమంగా చేర్చమని కోరుచున్న. ఉమ్ము నీరు తాగిన బిడ్డలు కానీ ఏ బలహీనత ఎవరికి కామెర్ల ద్వారా ఏ బాక్స్లో ఉన్న బిడ్డలు కూడా తల్లి ఒడిలో క్షేమంగా చేరుటకు సహాయం దయచేసి వారికి అన్ని బలహీనతల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. వాళ్ళిచ్చి తల్లులను జ్ఞాపకం చేసుకున్న నాయన తల్లులను నాయన చిన్న వయసు నుంచి ఎలా పెంచుకోవాలో అట్టి జ్ఞానాన్ని వారు నడిపించుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. ప్రతి విధమైన అవసరత అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. స్తోత్రార్హుడా. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను కనికరించండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి. సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా. నా తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. నా తండ్రి నూతనంగా వ్యాపారాలు స్టార్ట్ చేస్తున్నారని ఆశపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. పశుపక్షాదులను దీవించగలిగిన దేవుడు నాయన. జీవనోపాధిగా చేసుకుంటున్న బిడ్డలను కనికరించండి, భద్రపరచండి. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యవసాయ పనుల్లో తోడుగుండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాం. ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో తీర్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న ఎండ దినాలు ఏ బలహీనతలు వారి దరి చేరకుండానట్లు, నీరసించిపోకుండానట్లు వారి పనులు వారు చేసుకోగల శక్తిని దయచేయండి. నడివయసు వారిని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను, కుటుంబాన్ని ఎటు రీతిగా పోషించుకోవాలో సరైన మార్గంలో కుటుంబ వ్యవస్థను కాపాడుకున్నట్టు నేర్పించమని కోరుచున్నామయ్యా. సహాయము దయచేయండి నా తండ్రి. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళుచున్న బిడ్డలు రాకపోకల్లో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నా నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ఈ యొక్క నా తండ్రి నాయన వేసవి దినాలు అనేక ప్రాంతాల్లో నాయన సువార్త కూడికలు, మహాసభలు నా తండ్రి, వీధి కూడికలు, గృహ కూడికలను అనేక ప్రార్థనలు విజ్ఞాపనలు పెట్టుచుండగా నా తండ్రి నాయన చేయుచుండగా జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రాంతాలన్నింటిలో నాయన వాతావరణాన్ని అనుకూలపరచండి. మతోన్మాదులు నా తండ్రి ఎలాంటి ఆటంకం కలిగించకుండానట్లు సహాయం దయచండి. మత కలహాలు రేపుచున్న వారి హృదయాలు మార్చండి. దుర్భాషలాడుచున్న వారి హృదయాలు మార్చండి అయ్యా. నా తండ్రి మా దేశాన్ని సంరక్షణలతో భద్రతను కాపాడమని కోరుచున్నామయ్యా. రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ప్రభుత్వాలు మంచిగా నిర్ణయాలు తీసుకుని ప్రజలకు మేలుకరమైన పనులు చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. అన్నయు నా తండ్రి సహాయం అనుగ్రహించగలిగిన దేవుడు నీవే. ఎన్నో ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆర్మీ సిబ్బందులను ప్రభా వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకు దేశ సంరక్షణకు పోరాడుచుండగా వారి కుటుంబాల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్న యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న భద్రతను అనుగ్రహించండి ప్రభా. ఏ కీడు లేకుండానట్లు సహాయం దయచే మా కుటుంబాలను ప్రతి పరిస్థితిని బట్టి నీకు ప్రార్థన చేస్తున్న ఏకీభిస్తున్న కుటుంబాలు ఏ శోధన చేత బాధపడుచున్నారో, అప్పుల ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో ఆ యొక్క పరిస్థితుల నుంచి మెరుగుపరచండి. మా చేతి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు మా ప్రియ బిడ్డలు ఇంకెవరైతే ఏ ఇబ్బందుల చేత, ఇరుకుల చేత ఇబ్బందులు పడుచున్నారో మాకైతే తెలియదు ప్రభా. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచి నూతన కార్యములు తలపెట్టుచున్నట్లయితే ఆ కార్యములో నా తండ్రి ఫలాభివృద్ధి దినాభివృద్ధి జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారికి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు దయా కిరీటం వారి మీద ఉంచి నాయన నూతన వాగ్దానం చేత బలపడి బిడ్డలుగా వారిని సిద్ధపరచండి నాయనానికి స్తోత్రములు నాయన. గృహప్రవేశం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో.
ఆ గృహం ద్వారా ఆశీర్వాదాన్ని దయచేయండి ప్రభా. గృహం కట్టుకుంటూ సగంలో ఆగిపోయిందని చెప్పుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ బిడ్డలకు గృహం కంప్లీట్ చేయడానికి కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించండి. అనేక మంది బిడ్డలు లోన్స్ పెట్టుకుంటున్నారయ్యా. ఆ లోన్స్ శాంక్షన్ అవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలను ఇవ్వగలిగిన దేవుడు, సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయ్యా. వాటి కుటుంబములను దురాత్మల సమూహమును తొలగించిన ఆయన యేసు నామం చేత, నీ యొక్క రక్తము చేత మమ్మల్ని కడగబడి నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ జనాంగంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న సిలువను ధ్యానం చేసుకుని నా తండ్రి ముందుకు నడవగల కృపను మాకు దయచేయండి. సిలువలో ఉన్న శ్రమను ప్రభు మాకు ఇచ్చిన త్యాగాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మమ్మలను ప్రభా, యోగ్యత లేని వారము నా తండ్రి, మమ్మలను నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నా తండ్రి నాయనా, నా తండ్రి ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని మా ప్రియబిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ మీరే సహాయకుడుగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.